Hi friends, welcome to Telugu web plus. Bahubali 2 cinema తర్వాత prabhas national wide hot throb అయిపోయాడు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా దేశంలోని అన్ని పరిశ్రమల్లోనూ prabhas గురించే మాట్లాడుకుంటున్నారు. prabhas మీద ఉన్న క్రేజ్ తమకు అనుకూలంగా మార్చుకోవడానికి బాలీవుడ్ వెబ్సైట్లు, పత్రికలు prabhas గురించి కొత్త వార్తలు, ఆసక్తికర విషయాలతో కూడిన కథనాలను ప్రేక్షకులకు వండి వడ్డిస్తోంది. తాజాగా prabhas తన సంపాదనలో ఎక్కువ దేని మీద ఖర్చు చేస్తున్నారనే విషయమై ఓ పత్రిక ఆసక్తికర కథనం రాసింది. prabhas సొంతగా సంపాదించుకున్న ఆస్తుల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గది శాండ్ వాలీబాల్ కోర్ట్. హైదరాబాద్లోనే ఇది ఉంది. దీనికోసం prabhas భారీగా ఖర్చు పెట్టాడని పింక్ విల్లా అనే వెబ్సైట్ రాసుకొచ్చింది. prabhas తన సమయాన్ని ఎక్కువగా స్నేహితులతో కలిసి శాండ్ వాలీబాల్ కోర్టులోనే గడుపుతారని, తన సమయాన్ని, ఎనర్జీని ఇక్కడే ఖర్చు చేస్తారని ఆ కథనం బట్టి తెలుస్తోంది. prabhas ఫిట్గా ఉండడం కోసం ఇతర యాక్టర్ల మాదిరిగా జిమ్లో గడపడం కాకుండా అవుట్డోర్ స్పోర్ట్స్ ఆడటానికి ఎక్కువగా ఇష్టపడతారని, ఆ ఇష్టంతోనే స్నేహితులతో కలిసి సరదాగా గడపడానికి సొంతంగా శాండ్ వాలీబాల్ కోర్ట్ కట్టించుకున్నాడని సమాచారం. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో prabhas మాట్లాడుతూ, నాకు వాలీబాల్ ఆడడం అంటే చాలా ఇష్టం. సమయం చిక్కినప్పుడల్లా తన స్నేహితులతో కలిసి వాలీబాల్ ఆడడానికే సమయం కేటాయిస్తానని తెలిపారు. ఓపెన్ ఎన్విరాన్మెంట్లో గడపడానికి prabhas ఎక్కువగా ఇష్టపడతారు. ఫిట్నెస్ కోసం ట్రెక్కింగ్ లాంటివి చేయడం కూడా ఆయనకు ఎంతో ఇష్టం. చాలామంది తెలుగు అభిమానులకు కూడా prabhas గురించిన ఈ విషయం తెలియదు. ప్రభాస్కు పుస్తకాలు చదవడం అంటే కూడా చాలా ఇష్టం. ఇంట్లో prabhas కంటూ పర్సనల్ లైబ్రరీ ఒకటి ఉంది. దీంతో పాటు ప్రభాస్కు రాక్ క్లైంబింగ్ అంటే కూడా చాలా ఇష్టం. బాహుబలి 2లో prabhas అంత ఫిట్గా ఉండటానికి రాక్ క్లైంబింగ్ కూడా ఎంతో తోడ్పడింది. prabhas మీద టాలీవుడ్లో ఇప్పటి వరకు ఎలాంటి కాంట్రవర్సీలు, గాసిప్స్ కూడా లేవు. అంతేకాదు, చాలా మొహమాటస్తుడు, సిగ్గరి కూడా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.